ఇక మొత్తానికైతే నిఖిల్ కావ్య కలిసిపోయారు. ఇక కలిసిపోయిన తర్వాత వారిద్దరి ఓల్డ్ ఓల్డ్ ఫొటోస్ని, మూమెంట్స్ని చూసుకుంటూ ఒకరికొకరైతే హ్యాపీగా ఫీల్ అవుతూ వచ్చేస్తూ ఉన్నారు. అలాగే వారిపైన వచ్చిన వీడియోస్ని కూడా చూస్తూ ఉన్నారు. అయితే రీసెంట్గానే ఇక వీరిద్దరు కలిసిపోయి కళ్ళగంతల ఆట ఆడిన విషయం తెలిసిందే. ఇక ఆ వీడియో తర్వాత అయితే ఈ వీడియో వైరల్ అవుతూ వచ్చేస్తుంది. వీరిద్దరూ ఎప్పటి నుంచో ఒకరి తర్వాత ఒకరు పోస్టులని, వారి ఇన్నర్ ఫీలింగ్స్ని పోస్టుల ద్వారా తెలియజేసుకుంటూ వచ్చేస్తున్నారు. ఇక ఇప్పటికీ అయితే ఇప్పుడు మొత్తానికి కలిసిపోయి ఈ వీడియోని షేర్ చేస్తూ ప్రేక్షకులకైతే షాక్ ఇస్తూ వచ్చేసారు. ఏది ఏమైనప్పటికీ వీరిద్దరు కలిసిపోయినందుకు వీరి అభిమానులు హ్యాపీగా ఉన్నారు. ఇక నిఖిల్ అయితే బిగ్ బాస్ హౌస్లో కావ్యను తలుచుకొని ఎంతగానో బాధపడిన విషయం తెలిసింది. I'm incomplete, Kavya లేకుండా అన్కంప్లీట్ అని చెప్పుకొచ్చారు. ఇక ఎంతమంది వచ్చినా కావ్య ప్లేస్ని ఎవరు ఫుల్ఫిల్ చేయలేరు. ఇక పాత నిఖిల్ అయితే ఎప్పటికీ రాలేడు. తనతోనే ఆ ఒక్క పర్సన్తో మాత్రమే పాత నిఖిల్ అలా ఉండగలడు. ఏదో మా ఇద్దరి మధ్య ఫ్యామిలీ విషయంలో చిన్న ఇష్యూస్ అయ్యాయి. ఇక అలా మేము దగ్గరయ్యే వాళ్ళము, అలా బ్రేకప్ చెప్పుకోవాల్సి వచ్చింది. బ్రేకప్ అయ్యేటప్పుడు చాలా ఆలోచించాను, ఎందుకు ఇంత ఒప్పుకోవచ్చు కదా అని అనిపించింది, కోపంగా అనిపించింది. ఏ ఏముందిలే మర్చిపోవచ్చులే, ఆరు నెలలు దూరంగా కూడా ఉన్నాను, కానీ నా వల్ల కాలేదు. ఇంకా తనే గుర్తొస్తుంది. She is my wife అని ఫిక్స్ అయిపోయాను. ఇక తన ప్లేస్ని ఎవరు ఫుల్ఫిల్ చేయలేరని బా నిఖిల్కి అయితే ఆ బాధ ఎన్ని రోజులు ఉండింది. ఇప్పుడు వీరిద్దరు కలిసిపోవడంతో నిఖిల్ లైఫ్ ఫుల్ఫిల్ అయిందని చెప్పుకోవాలి.